కాశీలో మీకు షాపింగ్ సెంటర్ చూపిస్తాను. సో చిన్న షాపింగ్ చేసుకోవడానికి వచ్చాను. సో ఈరోజు మీకు బజార్ మొత్తం చూపిస్తాను. సో ఇక్కడ బనారస్లో మట్కా చాయ్ చాలా ఫేమస్. ఈ ఏరియా వచ్చేసి నయీ సడక్. ఇక్కడ మొత్తం అంతా ఇదే అన్నమాట, కంప్లీట్ షాపింగ్. సో మొత్తానికి ఇదే ఏరియాలో నయీ సడక్లో నేను కూడా షార్ట్స్ తీసుకున్నాను అండ్ టీ షర్ట్స్ తీసుకున్నాను అండ్ యాజ్ వెల్ అంబ్రెల్లా తీసుకున్నాను. సో మొత్తానికి ఇదన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఛత్రి కూడా దొరుకుతున్నాయి. ఇదే ఛత్రి మనకి బయట తీసుకుంటే కొంచెం రేట్ ఎక్కువనే పడుతుంది. సో మొత్తానికి ఇదే అనమాట ఆంధ్ర ఆశ్రమం గల్లీ. సో ఇక్కడ ఆంధ్ర ఆశ్రమం ఉంది, చాలా బాగుంది ఆంధ్ర ఆశ్రమము. ఇక్కడ రూమ్సే కానీ and as well as food కానీ బాగుంటుంది. ఫుడ్ మాత్రం రియల్లీ కంప్లీట్లీ హోమ్ స్టైలే, హోమ్ మేడ్ స్టైలే, ఇంకా అంత బాగుంటుంది ఫుడ్ ఇక్కడ. ఇది సోనార్పురా ఏరియా అనమాట. ఇక్కడ సోనార్పురా మస్జిద్ దగ్గరనే మీకు ఆంధ్ర ఆశ్రమం ఉంటుంది. ఇగో ఈ మస్జిద్ పక్కకు ఉంటుంది చూడండి, ఇదే సోనార్పురా మస్జిద్ ఏరియా, సోనార్పురా ఏరియా. సో ఈ మస్జిద్కి ఆనుకొని గల్లీ ఉంటుంది, ఇదే ఆంధ్ర ఆశ్రమము. ఇప్పుడు కాశీలో మీకు షాపింగ్ సెంటర్ చూపిస్తాను. సో అక్కడ ముఖ్యంగా ఏంటంటే ట్రాక్స్, టీ షర్ట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి చాలా బాగా దొరుకుతాయి అనమాట పెద్దలకి పిల్లలకి అందరికీ. సో మీకు ఆ బజార్ నేను చూపిస్తాను. సో బజార్లో ఇంకా ఏమేమి దొరుకుతాయి అవి కూడా చూపిస్తాను మీకు నేను. సో చిన్న షాపింగ్ చేసుకోవడానికి వచ్చాను. సో ఈరోజు మీకు బజార్ మొత్తం చూపిస్తాను. సో ఇదే ఇక్కడ మీకు చూస్తారు కదా సైన్ బోర్డు. సో ఇక్కడ నుంచి 1.8 కిలోమీటర్స్ దశాశ్వమేధ ఘాట్ ఉంటుంది. సో అక్కడ రోజు గంగా హారతి ఇస్తారన్నమాట. అండ్ 2 కిలోమీటర్స్లో కాశీ విశ్వనాథ్ మందిర్ వస్తుంది అనమాట. సో ఇక్కడ బనారస్లో మట్కా చాయ్ చాలా ఫేమస్. ఇక్కడ మొత్తం ఉత్తరప్రదేశ్లో, బీహార్లో కూడా బాగా దొరుకుతాయి మట్కా చాయ్. ఇక్కడ టేస్ట్ అనేది బాగుంటుంది మట్కాల చాయ్ తాగితే. రియల్లీ టేస్ట్ బాగుంది, గుడ్ టేస్ట్. దీన్ని బనారస్ చాయ్ కూడా అంటారు దీన్ని. బాగుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
లక్ష్మీనారాయణ, మార్వాడి, హిందూ.
సో ఇప్పుడు మెయిన్ టెంపుల్ సర్కిల్ ఉంటుంది కదా, ఆ సర్కిల్ దగ్గరకు వచ్చాము.
సో ఇది మెయిన్ సర్కిల్ అనమాట. సో ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్ళిపోతే దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళిపోవచ్చు. ఇలా ఈ సైన్ బోర్డ్ ఉంది కదా, ఇలా కూడా స్ట్రేట్గా వెళ్ళిపోతే కాశీ విశ్వనాథ్ మందిర్కి వెళ్ళొచ్చు. సో ఇక్కడ మెయిన్ షాపింగ్ మొదలవుతుంది. ఇక్కడ మొత్తం అంతా షాపింగ్ సెంటర్ ఇది కంప్లీట్గా. శారీస్, బ్యాగ్స్, మంచి మంచి బ్యాగ్స్ బాగుంటాయి ఇక్కడ, ట్రై చేయొచ్చు. సో ఇదే అన్నమాట ఈ లైన్ మొత్తం అంతా నేను చెప్పిన కదా, షాప్స్ ఉంటాయి ఇక్కడ అన్నీ కంప్లీట్గా గార్మెంట్స్ వస్తాయి ఇక్కడ. ట్రాక్స్, షార్ట్స్, టీ షర్ట్స్ చిన్నపిల్లలకి పెద్దలకి అన్నీ చాలా చాలా ఉంటాయి షాప్స్ ఇక్కడ. సో ముఖ్యంగా కిడ్స్ వేర్ అనమాట, ఎక్కువ మాటికి పిల్లలకి చాలా ఉంటుంది ఇక్కడ తీసుకోవాల్సింది. సో పిల్లలకి మంచిగా మంచి మంచి డ్రెస్ ఐటమ్స్ ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. అండ్ దాంతోపాటు ఇక్కడ ఇలాంటివి కూడా ఉంటాయి. సో ఏరియా మొత్తం అంతగా కంప్లీట్ షాపింగ్. ఇక్కడ బట్టలు షాపింగ్ చేసుకొని ఇక్కడ రావాల్సిందే. మెయిన్ ఇక్కడ బట్టలు బాగుంటాయి. ఇట్లాంటి స్వెటర్స్, టీ షర్ట్స్, ఇట్లాంటి డ్రెస్ మెటీరియల్స్. ఈ గలీలో ఇంకా మొత్తం అంతా కంప్లీట్గా మన సుల్తాన్ బజార్ లాగానే ఉంది టోటల్గా. బై ట్రాక్స్ ఉన్నాయి మిలేగా.
हाँ, मिल जाएगा।
ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ గల్లీ మొత్తం ఇదే ఉన్నాయి కంప్లీట్గా. సో మొత్తానికి ఇదేమాట చూసారు కదా ఎలా ఉన్నాయో, మంచిగా కంఫర్టబుల్గా ఉన్నాయి. నాకైతే బాగానే కంఫర్టబుల్ అనిపిస్తుంది. సో ఈ షాప్లో బాగున్నాయి మంచిగా. నిజం చెప్పాలంటే స్టాక్ మాత్రం బాగానే మెయింటైన్ చేస్తున్నాడు. సో ఇతనే అనమాట. बोलिए भैया, आपका नाम बोलिए।
ये महेश कुमार गुप्ता है। ये फर्म हमारी स्मार्ट जोन है।
अच्छा।
और जो आपको लोअर दिया गया है ये बहुत अच्छा, बहुत कंफर्टेबल लोअर है, कॉटन फैब्रिक में है ये,
हाँ। अच्छा, पूरा कॉटन का है completely, Pure cotton का है।
pure pure cotton.
सो ये आपको कहाँ से आते हैं ये सब?
ये हमारा दिल्ली, बॉम्बे, कलकत्ता, अहमदाबाद, हर जगह से आता है। जो माल
సో అదనమాట కంప్లీట్గా ఇక్కడ వారణాసిలో ఇక్కడ మెయిన్గా షాపింగ్ చేస్తే మాత్రం మనకి ఏంటంటే నిజంగానే it's మనం మనీ సేవ్ చేసినట్టే. ఇంకా ఇదే మనం బయట డీమార్ట్లో అక్కడక్కడ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రేట్స్ బాగుంటాయి. ఇదే క్వాలిటీ మీరు డీమార్ట్లో చూడండి, 450 రూపీస్ ఉంది.
ये नई सड़क एरिया है, वाराणसी में नई सड़क एरिया।
నై సడక్ బోల్ దియా ఇస్సే పహలే. ఇది నై సడక్ ఏరియా ఇది. సో ఇక్కడ ఈ భయ్యా షాప్కి రండి. ఇక్కడ మీ నిజంగా మంచి మంచి ఐటమ్స్ మీకు ఇస్తారు. ఇక్కడ మంచి మంచి గార్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. సో షార్ట్సే కానీ అండ్ యాజ్ వెల్ యాజ్ ట్రాక్సే కానీ నిజంగా చాలా బాగున్నాయి.
సో నేను చూపించిన విధంగా ట్రాక్స్, టీ షర్ట్స్ ఇవే కాకుండా జీన్స్, షార్ట్స్ ఇంకా అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
బయట రోడ్ మీద చాలా మంది అమ్ముతున్నారు, బట్ యాక్చువల్లీ క్వాలిటీ మ్యాటర్స్ కదా. సో మనకి the best quality ఎక్కడ దొరుకుతుందో మనం అక్కడికే రావాలి. సో నాకు భయ్యాతో ఇప్పుడే పరిచయం నాకు, నేను ఇప్పుడే మీకు చూపిస్తున్నాను నేను. సో ఆయన దగ్గర తీసుకోవడం, నేను ప్రమోషన్ చేయడం అలాంటిది ఏం లేదు. జస్ట్ ఏంటంటే ఇది నాకు నచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ బాగున్నాయి మొత్తానికైతే. बच्चों के मिल जाएंगे सब यहाँ पर?
बच्चों को भी मिल जाएंगे।
అచ్చా, పిల్లలకి పెద్దలకి అందరికీ ఇక్కడ దొరికిపోతాయి ఇక్కడ. సో ఇదాన్ని గుర్తుపెట్టుకోండి, రండి. आपका షాప్ का नाम क्या है?
Smart zone.
Smart zone. ఈ షాప్ పేరే స్మార్ట్ జోన్. సో ఇక్కడ జస్ట్ కొంచెం ఇక్కడ నై సడక్ ఏరియాలో కొంచెం ముంగడికి వెళ్తాం కదా, లెఫ్ట్ సైడ్లో సుల్తాన్ బజార్లో ఇలా గల్లీ వస్తుంది మనకి ఇట్లా కొంచెం చిన్నగా, అక్కడ ఫస్ట్ షాప్ అనమాట. సో ఇక్కడ నేను ఇది తీసుకున్నాను, ఇంకో ట్రాక్ తీసుకున్నాను. సో ఇంకొక టీ షర్ట్ ప్లాన్ చేస్తున్నాను ఇక్కడ నేను. సో ఇక్కడ తీసుకోవడం వల్ల మీరు వారణాసి కాశీకి వస్తే మాత్రం ఇక్కడ దైవ దర్శనంతో పాటు ఇక్కడ ఖచ్చితంగా షాపింగ్ చేసుకోండి. సో that మీరు మనీ ఖచ్చితంగా సేవ్ చేసినట్టే అవుతారు ఇక్కడ. ఇదే మీరు బయట తీసుకుంటే మాత్రం రేట్స్ బాగుంటాయి ట్రాక్స్ అనేటివి. సో ఇక్కడ ఇలాంటి ఛత్రీలు దొరుకుతున్నాయి బాగానే. సో ఇక్కడ ఇలాంటి ఛత్రీలు కూడా దొరుకుతున్నాయి. ఇదే ఛత్రి మనకి బయట తీసుకుంటే కొంచెం రేట్ ఎక్కువనే పడుతుంది. సో ఇక్కడ రేట్ బాగానే రీజనబుల్ ఉంది మంచిగానే. సో ఇక్కడ చూసుకోండి, ఇదే ఏరియా నయీ సడక్. సో ఈ అన్న దగ్గర రండి, ఛత్రీలు బాగున్నాయి, మంచి బెల్ట్స్, ప్యాంట్స్, ఇంకా ఇట్లాంటి మంచి క్యాప్స్ అన్నీ మంచి రీజనబుల్ రేట్స్కే వస్తాయి ఇక్కడ. సో మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ ఏరియాలో రీజనబుల్ రేట్స్కి మనకి మన ఇంటి దగ్గర తీసుకునే వస్తువులు ఏవైతే ఎక్కువ పడతాయో అక్కడ ఇక్కడ తీసుకుంటే తక్కువ పడతాయి అనమాట. సో ఖచ్చితంగా రండి, తీసుకోండి. చలో భయ్యా.
ओके काका जी, तेरा मेहनत को हम हाई नहीं कर सकता हूँ।
హిందీ మాట్లాడాలంటే అందరూ నవ్వుతారు ఇక్కడ.
हाँ, दूर है, अभी 3 किलोमीटर है, कहा नहीं सकता।
సో ఇదే అనమాట మొత్తానికి నయీ సడక్ ఏరియా అంటే. సో ఇక్కడ షాపింగ్ మాత్రం చాలా బాగుంటుంది చేస్తే మాత్రము.
भाई, सबका है काम मेहनत का।
చాలా రీజనబుల్ రేట్స్ మనకి ఐటమ్స్ దొరికిపోతున్నాయి ఇక్కడ.
कमाई मेहनत में है। गिराक साल
సో మొత్తానికి ఇదే ఏరియాలో నయీ సడక్లో నేను కూడా షార్ట్స్ తీసుకున్నాను అండ్ టీ షర్ట్స్ తీసుకున్నాను అండ్ యాజ్ వెల్ అంబ్రెల్లా తీసుకున్నాను. అంబ్రెల్లా అయితే యాక్చువల్లీ 150లో పడ్డది. అదే మన ఇంటి దగ్గర తీసుకుంటే అదే అంబ్రెల్లా 250 రూపీస్కి అమ్ముతున్నారు. ఇది నిజం.
250 రూపీస్కి అంబ్రెలా మనకి బయట దొరుకుతుంది. ఇక్కడ తీసుకుంటే 150కి వచ్చేస్తుంది మనకి అంబ్రెలా ఇక్కడ. సో ఇక్కడ రండి, నయీ సడక్ ఏరియా. ఇక్కడ ఖచ్చితంగా ఐటమ్స్ అనేటివి చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ యాజ్ వెల్ యాజ్ మంచి ప్రైస్లో మనకి ఐటమ్స్ దొరికిపోతున్నాయి. సో మా మామ కూడా చూసాడు కదా, చెప్పండి మామ, మీకు ఎలా అనిపించింది?
Super, super, super area, super area.
super. నిజంగా మంచి ఏరియా ఉంది. ఇక్కడ దైవ దర్శనంతో పాటు మనకి మంచి ఐటమ్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ బనారస్లో చాలా చాలా బాగున్నాయి ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ.
మఠాలు ఉన్నాయి ఈడ, ఆశ్రమాలు ఉన్నాయి.
కాశీకి వస్తే మాత్రం నిజంగా ఫుల్ ఎంజాయ్మెంటే. ఇంకా అటు దైవ దర్శనంతో పాటు ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, మంచి షాపింగ్ చేసుకోవచ్చు. And as well as food items మంచి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంత తక్కువ రేట్లో మనకి ఎక్కడ దొరికాయి, ఇక్కడ తీసుకున్నామంటే మనం బెనిఫిట్లో పడినట్టే ఇంకా. సో ఏరియా మొత్తం నేను ఖచ్చితంగా చూసినాం కాబట్టి మీకు చెప్తున్నాను. వారణాసికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏరియాకి రండి, నయీ సడక్. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఇదేమంటే ఈరోజు వీడియోలో మొత్తానికి నయీ సడక్లో ఉన్న షాపింగ్ ఏరియాస్ మ్యాక్సిమం కవర్ చేస్తాను.
గిరిజాగర్,
సో అక్కడ రేట్ ఐటమ్స్ మీకు చెప్పాను, అక్కడ మీకు మనకి తీసుకుంటే ఎట్లా బెనిఫిట్ ఉంటుందో అవన్నీ మీకు ఈ వీడియోలో చెప్పాను నేను.
రాంపుర, రాంపుర.
అండ్ యాజ్ వెల్ యాజ్ నేను కూడా ఇక్కడ తీసుకున్నాను, అది కూడా చూస్తారు మీరు. సో ఖచ్చితంగా నయీ సడక్ ఏరియాకి రండి and as well as shopping మంచిగా ఎంజాయ్ చేయండి. తక్కువ రేట్లో మంచి షాపింగ్ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా రేట్స్ అనేది స్టన్నే కనిపిస్తాయి మనకి, ఎందుకంటే ఇక్కడికి అక్కడికి రేట్స్ చాలా ఫరక్ ఉంటాయి. ఇక్కడ వారణాసికి అండ్ యాజ్ వెల్ యాజ్ అదే హైదరాబాద్లో మీరు ఎక్కడ తీసుకుంటే అక్కడ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాలలో. సో ఖచ్చితంగా ఇక్కడ మాత్రం రేట్స్ అనేటివి చాలా తక్కువ రేట్లకు వచ్చేస్తున్నాయి మనకి ఐటమ్స్ అనేటివి. సో నయీ సడక్ ఏరియాలో ఖచ్చితంగా షాపింగ్ ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, స్టే ట్యూన్. ఇంకా కాశీలో మీకు ఎన్నో చూపించబోతున్నాను నేను. ఓకే, ఈరోజు వీడియో కూడా ఆపేస్తున్నాను. బాయ్.